Prajamitra news T V ఛానల్కు స్వాగతం.
కడప నగరంలోని చిన్న చౌకు వీరాంజనేయ స్వామి దేవస్థానం వద్ద కలకత్తా సెట్టింగ్తో భారీ గణపతిని కొలువుంచారు. ఆదివారం మధ్యాహ్నము, సోమవారం మధ్యాహ్నము భక్తాదులకు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఇది రారా పోయి పెట్టుకో పోయి రోజు వచ్చి తెలుసు కదా, ఆడ పెట్టి తెల్లండి ఉంటే కదా ఈడ రోజు రా రెండు పెట్టి శాంపిల్ ఆడరా పెడతారు రాడా రోజు నీకు తెలుసు కదా నీకు కొట్టండి వేణ వేమనా కలిపిట వేణ కలిపిట వేణ కలిపిటు కలిపిట వేణ నా కలర్ తగ్గించి పెట్టినా నేను.
పన్నెండు గంటల నుంచి గంట గంటన్నర అన్నదానం నిత్యం జరుగుతుంది దాతల సహాయంతో. వీళ్ళంతా ఇక్కడ కొత్త కార్యకర్తలు ఉన్నారు. ముఖ్యంగా చాలా ప్రసిద్ధి టెంపుల్ ఇది. ఇంకా రేపు దీన్ని కొత్త టెంపుల్ చేయడానికి కూడా ఒక ప్రతిపాదన ఉంది ప్రస్తుతానికి, అది అండర్ ప్రాసెసింగ్. కాబట్టి ఇక్కడ అందరూ దాతలు, ముఖ్యంగా స్థానికులు, లోకల్గా.
చెప్పినారా దగ్గర గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వసంతాలు పూర్తి చేసుకుని ముప్పై ఐదో సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ సందర్భంగా ఇక్కడ చిన్నచౌకులో వెలిసినటువంటి వీరాంజనేయ స్వామి గుడి పక్కన వినాయక స్వామి ఉత్సవం అంటే కడపలోనే మొట్టమొదటిసారిగా చూపించినటువంటి విగ్రహము కాబట్టి ఇక్కడ చాలా విశిష్టత ఉంది.
ఈడ ఐదు రోజుల ఉత్సవంలో నాలుగు రోజులు అన్నదాన కార్యక్రమము, లాస్ట్ రోజు ఉట్టి కార్యక్రమము, లడ్డు, అలాగే లడ్డు వేలంపాట లక్కీ టెప్ ద్వారా తీయబడుతుంది. గత సంవత్సరం ప్రతి సంవత్సరం రెండు మూడు లక్షలు పోయే లడ్డు ఈసారి మూడు వందల రూపాయల టోకన్తో పెట్టడమైంది. ప్రతి సామాన్య భక్తుడికి అందుబాటులో ఉండేలా టోకెన్ సిస్టమ్ తీసుకొచ్చాం ఆలయ కమిటీ ద్వారా. ఈరోజు అన్నదానానికి సహకరించిన దాతలు కొంతమంది సతీష్ బాబు గారు, వాళ్ళ సహకారంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం మొదలు పెడుతున్నాం. అలాగే ప్రతి ఒక్కరు అన్నదాన కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి కృపకు అందరూ సేవకు పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
మీ పేరు చెప్పండి.
నా పేరు శివకృష్ణ అండి, కంట.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.